karimnagar లోని చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో ఈరోజు ఇంటర్నేషనల్ అకాడమీ న్యూరాలజీ ఆధ్వర్యంలో అరుదైన నరాల వైద్య చికిత్స సేవలు అందించారు. ఈ సందర్భంగా పేషెంట్లు మాట్లాడుతూ ఇంటర్నేషనల్ న్యూరాలజీ ఆధ్వర్యంలో పలు వైద్య సేవలు ఎంతో అద్భుతంగా ఉందన్నారు. ఈ చికిత్సకు ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. తెలంగాణలో మరెక్కడా లేని విధంగా హైదరాబాద్ తర్వాత ఈ చికిత్స karimnagar లోని చల్మెడ హాస్పిటల్లో వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు. ఈ అవకాశాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, డాక్టర్ హసీము తదితరులు పాల్గొన్నారు.
మనం రీసెంట్లీ ఒక రెండు పేషెంట్స్కి ఇంట్రాక్రానియల్ స్టెంటింగ్ ప్రొసీజర్ చేసిన. So that procedure is very rare and risky and skillful procedure. And ఇద్దరు పేషెంట్ కూడా పేషెంట్ హ్యాడ్ ఒక లెఫ్ట్ సైడ్ చేయి కాలు వీక్ అయింది. That happen multiple times, three to four times అయింది లాస్ట్ టూ టు త్రీ వీక్స్లో. సో ఆ మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయిన తర్వాత we plan for intracranial stenting for those patients. So last week మనం ఇద్దరు పేషెంట్కి ఇంట్రాక్రానియల్ స్టెంట్ పెట్టుకున్నాం. And post procedure patients are also normal, no complications after procedure or post procedure. ఇద్దరు పేషెంట్ పవర్ చేయి కాలు నార్మల్ ఉన్నాయి ఇప్పుడు. And patient are put on medical management now and both are patient doing well. So ఇంకా మనం ఈ ఇంట్రాక్రానియల్ స్టెంటింగ్ లేకుంటే కూడా we can do extra cranial stenting in intra internal carotid artery also. ఈ పేషెంట్కి మరల మరల పక్షవాతం వస్తున్నాయి. If intracranial or extracranial stenosis is there, like heart మీద కూడా బ్లడ్ క్లాట్ ఉంటాయి, యా ఎంజియోగ్రఫీ చేసినప్పుడు స్టెంటింగ్ చేయాలి ఇట్లా చెప్తారు. సో అలాగే సపోజ్ రెండు మూడు సార్లు పక్షవాతం వచ్చిన పేషెంట్స్కి if we do evaluation and అది intracranial or extracranial occlusion ఉన్నాయి, స్టెనోసిస్ ఉన్నాయి.